మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలంలోని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాలపై సంబంధిత అధికారులతో కలిసి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సభలో పాల్గొన్నారు.
అధికారులతో రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గ్రామీణ ప్రాంతాల్లో కొంత గ్రామస్థాయి సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు లేక కొన్ని ఇబ్బందులు మేము ఫేస్ చేస్తా ఉన్నాం. అందుకని ఎప్పటికప్పుడు అధికారులను అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుటకు వారిని సమాయత్తం చేయడం కోసం కూడా రివ్యూ ఏర్పాటు చేసుకుని, అదేవిధంగా మండల అధ్యక్షుడి అధ్యక్షతన మరి కొత్తగూడ మండల కేంద్రంలో కూడా ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీ ఈరోజు పేదలకు ఉపయోగపడేటువంటి పథకాలను పెట్టినటువంటి సోనియమ్మ గారి యొక్క ఆదేశం మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క, మల్లికార్జున ఖర్గే గారి యొక్క ఆదేశాల అనుసారము ఇచ్చిన మాట ప్రకారము మహిళలకు ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు ఇవ్వడం కానీ, మరి రెండు లక్షల రైతు రుణమాఫీ కానీ, ఇవన్నీ కూడా ఒకటొకటి ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది.
అన్న నీది కొంచెం పైకి అన్న నాని అన్న పైకి లేపు.
సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ ప్రజలలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఆదరణ లేదా మేము ప్రకటించేటువంటి స్కీమ్లన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంటే వెంటనే దానికి వ్యతిరేకంగా కావాలని ప్రత్యేకంగా కొంతమంది వాళ్ళ మనుషులను పెట్టుకొని వీడియోలు చేసి ఒక బస్సును కూడా అడ్డుకునేటువంటి కుట్ర. ఒక బస్సు ఎవడు పెట్టమన్నాడు, ఇంప్లిమెంటేషన్ అయితే తట్టుకోలేక బీఆర్ఎస్ నాయకులు వాటి మీద యూట్యూబ్ ఛానల్ పెట్టి ఉల్టా ప్రచారం చేస్తారు. ఇవాళ మీరు వంద ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా మీరు రైతు బంధు వేసినప్పుడు ఏ పేదింటి బిడ్డ నాకెందుకు ఇయ్యలేదని రోడ్డును ఎక్కి కూర్చోలే, వాళ్ళ వాళ్ళని మేము అట్లాంటి దాన్ని తీసుకురాలే. కానీ ఈ రోజు పేదింటి బిడ్డలకు ఉచితంగా బస్సు ఇస్తే, పేదింటి వాళ్ళకు గుడిసె లేకున్నా చెట్టు కింద ఉన్నా కూడా రెండు వందల యూనిట్ల కరెంటు వస్తుంటే, అదే విధంగా మేము ఐదు పదేళ్ల కింద మరి ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తే బీజేపీ బీఆర్ఎస్ పన్నెండు వందలు చేసింది. దాన్ని మళ్ళీ ఐదు వందలకు తీసుకొస్తే మరి పదేళ్లలో మీరు రైతుల మీద ముప్పై వేల కోట్ల భారం పెట్టి ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేయట్లేదు, రుణమాఫీ చేయట్లేదు అని గందరగోళం. అరే మీకు చిత్తశుద్ధి ఉంటే పదేళ్లలో ఒక్కొక్క రైతు మూడు లక్షలు, నాలుగు లక్షలు, రెండు లక్షలు రుణభారం అయిందంటే దానికి మీరు కాదా కారణం? మీరు ఏమన్నారు? మేము రైతును రాజు చేసినాం అన్నారు. మరి రైతు రాజు అయితే వాళ్ళ మీద ముప్పై వేల కోట్ల భారం ఎట్లా పడ్డది? దీనికి సమాధానం చెప్పాలా కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు? అది చెప్పరు. కానీ రైతు రుణమాఫీ చేయలేదు, చేయలేదు. అరే నిన్నటిదాకా నువ్వే ఉన్నావు, నువ్వు చేయలేదు, మేము చేసినాం. ఇవాళ ఉద్యోగాలు, తెలంగాణ ఉద్యమ కాలంలో ఏం చెప్పారు? ఇంటికో ఉద్యోగం అన్నారు. ఊరికొక ఉద్యోగం లేదు మీ హయాంలో. మేము ఇవాళ ఊరూర్లో ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం, ఉత్సాహంలో నడుస్తుంది. దాన్ని తట్టుకోలేక అరే చాలా విపరీతమైన ఫ్రస్ట్రేషన్లకు లోనవుతున్నారు. అంటే ఇదంతా మా ఎస్టేటు, మేమే రాజులం, ఇంకెవ్వరు రారు, మేము తప్ప ఇంకెవరు పరిపాలించదు అనేటువంటి నెత్తి మీద ఎక్కించుకున్నారు అహంకారం. కానీ ప్రజలు తలుచుకుంటే ఎవరిని ఎక్కడైనా కూర్చోబెట్టగలుగుతారు. కాబట్టి ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా అవకాశాలు వస్తాయి, కానీ ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా కాకుండా విధ్వంసకరమైనటువంటి ప్రతిపక్షంగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజలకు మేలు చేసేది ఇవాళ పదేళ్ళల్లా ఈ రెండు మండలాలల్లో మీరు ఇచ్చిన ఇండ్లే లేవు. గంగారం కొత్తగూడెం రాష్ట్రంలో కూడా ఓన్లీ లక్ష ఇండ్లు వచ్చినాయి పదేళ్ళల్లా ఇప్పటి వరకు. మీరు ఇక్కడ కట్టిన అక్కడ కట్టిన అన్ని కూలిపోయినాయి, కాంట్రాక్టర్లకు లాభాలైనాయి, కమిషన్లు వచ్చినాయి, కానీ ఇండ్లు మా ఫుడ్ పాయిజనింగ్ కేసెస్ కూడా స్టార్ట్ అయినాయి. దీనికి ఖచ్చితంగా మాకు డౌట్ ఉంది, మాకు అనుమానాలు ఉన్నాయి, మాకు కొన్ని ఎవిడెన్స్లు కూడా వస్తున్నాయి. ఖచ్చితంగా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులు అక్కడక్కడ కొంతమంది వ్యక్తుల ద్వారా ఇలాంటి చేసి పిల్లల యొక్క ప్రాణాలను తోడేసే విధంగా చేస్తూ ఉన్నారు. దాని మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. సీఎం గారు దీన్ని సీరియస్గా తీసుకోవాలి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏ మేము వచ్చినప్పుడు మొత్తం కంపెనీలు వచ్చినాయి, బీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అన్నీ మర్రిపోయినాయి అని ఇదే కేటీఆర్ మాట్లాడుతారు. అసలు ఆయన నిజంగా ఏం మాట్లాడుతున్నాడో ఆ ఫ్రస్ట్రేషన్లు అర్థమైతలేదు. మొన్నటిదాకానే కంపెనీలు పోతున్నాయి అన్నాడు, ఇప్పుడు కంపెనీలు వస్తున్నాయి, ఈ కంపెనీలు వద్దు అని. అరే ప్రజాభిప్రాయ సేకరణ పోతే కూడా మీరు మీ వ్యక్తులను పెట్టి అందులో ఎస్సీ ఎస్టీ అని ముందట పెట్టిరు, అక్కడ కూడా వాళ్ళనే వాడుకున్నారు. మీ రాజకీయ కుట్ర కోసం మా ఎస్సీ ఎస్టీలను ముందు పెట్టి మీ రాజకీయ ప్రయోజనం పొందాలని చూసిర్రు. అక్కడ కూడా ఇవాళ వాళ్ళని కొట్టిరు. ప్రజాభిప్రాయ సేకరణ పోయినప్పుడు ఉల్టా కొట్టింది మీరే, కొట్టించింది మీరే. మళ్ళీ ఇవాళ మహబూబాబాద్లోకి వచ్చి ధర్నాలు చేస్తారు. మహబూబాబాద్లో జరిగిందని మహబూబాబాద్లో నేను సవాల్ చేస్తున్నా, మరి రవి అనేటువంటి వ్యక్తిని కార్పొరేటర్ను చంపింది ఎవరు? మరి అదే మహబూబాబాద్లో ఎన్ని వేల ఎకరాలు పేదలై, అదే ట్రైబల్స్, అదే దళితులై ఎంతమంది గుంజుకున్నారు మీరు? వాటన్నిటికి ఎందుకు నష్టపరిహారం ఇవ్వలేదు? కనీసం మేమన్నా ప్రజాభిప్రాయం పెడుతున్నాం, మీరు ఎందుకు పెడతలేరు? ప్రజాభిప్రాయం పెట్టలేదు. ఆ రోజు పెట్టకుండానే నియంతృత్వంగా భూములన్నీ లాగేసుకున్నారు. ఆ రోజు ఇందిరమ్మ కాలంలో పంచినటువంటి అసైన్డ్ భూములను కూడా లాగేసుకున్నారు. ఏమన్నంటే ఇది ప్రభుత్వ భూమి కాబట్టి గుంజుకుంటున్నారు. ప్రభుత్వ భూమి అయినా కూడా పేదోళ్ళని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, మీరు గుంజుకున్నారు, మీరు వ్యాపారం చేసుకున్నారు. ఈరోజు నిన్న మరి ది దిలావాపూర్లో మరి అక్కడ కూడా ఇంధనాల్ ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ ఉందో అది సాక్షాత్తు ఇండస్ట్రీస్ మినిస్టర్గా కేటీఆర్ పర్మిషన్లు అన్ని తెచ్చిండు. ఆంధ్రాలో ఉన్నటువంటి పుట్టా సుధాకర్ ఫ్యామిలీ ఇక్కడ తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఇయ్యంకుడు వీళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళే ఇచ్చిర్రు. రెండు వేల ఇరవై రెండులో శాంక్షన్స్ అయినా ఇరవై మూడు వరకు అన్ని పర్మిషన్స్ వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు మొదలు పెట్టుకున్నారు ఏదో పని, అది కూడా మేము ఇంకా ఎక్కడ మా మా దాకా రాలే. సరే వాళ్ళ పరి పాత పర్మిషన్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళు మొదలు పెట్టారు. పెట్టంగానే జనాలందరినీ మా మీదకి ఉల్టా పర్మిషన్ ఇచ్చింది నువ్వే, ఉల్టా మా మీదకి మళ్ళీ అగ చూడండి ఇట్లా భూములు గుంజుకున్నారంట. మేము గుంజుకోలే, మేము ఎక్కడన్నా భూములు తీసుకుంటే ప్రజా అభిప్రాయ సేకరణ చేస్తున్నాం, ప్రజలను ఒప్పిస్తాను మెప్పిస్తాను. మెప్పియడానికి ఒప్పియడానికి పోతే కూడా మీరు కొడుతున్నారు అధికారులను. ఎంత దుర్మార్గం అంటే అక్కడ కలెక్టర్నేమో రాళ్ళేసి కొట్టించారు. నిన్న కలెక్టర్ను సిరిసిల్ల కలెక్టర్ను ఇంత దురంకారం ఎందుకు? నీ సంగతి చూస్తా, నీ అంతు చూస్తా. ఒక కలెక్టర్ని పట్టుకొని అట్లా మాట్లాడుతున్నాడంటే వాళ్ళలో ఎంత అహంకారం నెత్తికెక్కిందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి అధికారులు కూడా ఆలోచించాలి, మీరేం బానిసలు కాదు. ఓకే, నిబద్ధతగా పని చేస్తాం, కానీ ఇష్టం వచ్చినట్టుగా తిట్టి కొట్టి చంపుతాం అంటే చూసుకుంటే ఎవరు ఉండరు. ఖచ్చితంగా అట్లాంటి వాటి మీద ప్రభుత్వం కానీ పోలీస్ వ్యవస్థ కానీ రియాక్ట్ అవుతుంది. కాబట్టి ఫుడ్ పాయిజన్లో మాకు ఖచ్చితంగా డౌట్స్ ఉన్నాయి. దాని మీద నిష్పక్షపాతంగా ఈ అన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి, చేస్తాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము. ఇవాళ వాళ్ళకి ఎట్లుందంటే మేము తప్ప ఏమో ఒక ఊర్లోనట ఒక ఇద్దరు ముసలోళ్ళు ఉంటారట. వాళ్ళ ఇంట్లో కోడి కూస్తే రోజు మన కోడి కూస్తేనే ఊరంతా లేస్తుంది అనుకుంటారట. ఒకరోజు కోడి గుయ్యలేదు, కానీ ఊరోళ్ళు లేచిర్రు, లేచి ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ఇలా తెలంగాణలో మేము లేకుండా ఎవరు పరిపాలించరు, మేము లేకుండా అసలే ఎవరికి అన్నమే దొరకదు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. అది అసాధ్యం. నువ్వు రాకముందు కూడా డెబ్బై